దేశ ప్రజలకు చల్లని కబురందించింది ఐఎండీ. నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. ఈ ఏడాది వారం రోజులు ముందుగానే నైరుతి కేరళను తాకాయి నైరుతి రుతుపవనాలు. సో దీంతో భారతదేశంలో ప్రవేశించినట్టు అయ్యింది. సో ఆ బ్రేకింగ్ అని చూస్తున్నాము. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో అల్పపీడనం కూడా ఉంది, అది బలపడింది కూడా. 24 గంటల్లో అది వాయుగుండంగా మారే అవకాశం ఉంది. సో ఈ నెల 27న బంగాళాఖాతంలో ఇంకొక అల్పపీడనం ఏర్పడబోతోంది. సో వీటి ఇంపాక్ట్ తోటి 2-3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాలకు అలాగే దక్షిణాది రాష్ట్రాలకు వర్ష సూచన ఉంది. ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. గత ఏడాది ఋతుపవనాలు మే 30న కేరళను తాకాయి. కానీ ఈ ఏడాది 6 రోజులు ముందుగానే వచ్చేశాయి. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనంతో తెలుగు రాష్ట్రాల్లో ఓ 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్తోంది. రాష్ట్రంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్తోంది.
నీ ముఖం వస్తాను.